హాయ్ అండి, welcome to Bigg Boss fan page review. ఈరోజు ప్రోమో 4 3 అయితే చూసారు కదండి. పాపం తనూజాకి తలకు అది ఐరన్ రాడ్ కదా, దెబ్బ బాగా బలంగా తగిలింది. కానీ తను లేడీ సింగం అన్నట్టు అలాగే కుప్పకూలిపోయింది. బాధ అనిపించింది అలా చూస్తుంటే. ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ఫుడ్ తక్కువయ్యి టెన్షన్స్ వల్ల, గేమ్ ప్రెజర్ వల్ల తనూజ చాలా చిక్కిపోయింది. మెంటల్గా వీక్ అయింది, ఫిజికల్గా కూడా వీక్ అయింది. అలాంటప్పుడు ఇట్లా దెబ్బ తగలడం అనేది పాపం అనిపించింది. అయినా కూడా ఎంత దెబ్బ తగిలినా దాన్ని కంట్రోల్ చేసుకొని మళ్ళీ గేమ్ స్పిరిట్తో లేసి ఆడింది చూడండి, దానికి హ్యాట్స్ ఆఫ్ తనూజ. అసలు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు నీ నుంచి. సూపర్ ఆడావమ్మా, keep it up, keep rocking, we are always there for you to support. Kalyan, నిన్ను ఆడియన్స్ ఎందుకు ఇంత గుండెల్లో పెట్టుకున్నారో అసలు ఇప్పుడు తెలుస్తుంది కళ్యాణ్. నా అనుకున్న వాళ్ళకు ఎంతకైనా నువ్వు తెగించి పోరాడతావు. అసలు ఇమాన్యుల్కి దెబ్బ తగలంగానే కాళ్ళని ఇలా ఇలా అంటూ, తర్వాత తనూజాకు దెబ్బ తగిలినప్పుడు వెంటనే పరిగెత్తుకో తనూజ దగ్గరకు వచ్చి తలకి ఇలా అంటూ ఆల్మోస్ట్ ఇంకా ఏడ్చేసావు లిటరల్గా నువ్వు. వాళ్ళిద్దరికి దెబ్బ తగిలితే ఎంత మంచి మంచి మనసు పని ఇది కళ్యాణ్. నిజంగా నీకు రెండు చేతులెత్తి దండం పెట్టాలి. మీ మమ్మీ మీ నాన్న వాళ్ళు చాలా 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 అదృష్టవంతులు ఇంత మంచి కొడుకుని కన్నందుకు. అసలు చాలా ఇంతకంటే ఏం కావాలి చెప్పు. వాళ్ళు బతకుండగానే స్వర్గం చూసారంటారు చూడు, వాళ్ళకి ఇంకా అన్నీ తీర్చేసావు. అసలు కొడుకంటే ఇలా ఉండాలి అని అనిపిస్తుంది ఎవరికన్నా కూడా. ఒక బ్రదరు, ఒక ఇంట్లో సినిమాలో నాని ఎలా పక్కింటి అబ్బాయిలా అనిపిస్తారో ఇక్కడ కూడా అంతే. మన కళ్యాణ్ సేమ్ పక్కింటి అబ్బాయిలాగా న్యాచురల్గా హీరో మెటీరియల్ అబ్బా కళ్యాణ్ అయితే. రియల్ హీరో, నా సినిమాలో చూపించినట్టు కాదు, ఇక్కడ రియల్ హీరో. ఎంత చెప్పినా తక్కువే తన గురించి. సూపర్ సూపర్ కళ్యాణ్, ఇలాగే ఆడి ప్లీజ్ ఆడియన్స్ మన కళ్యాణ్కి సపోర్ట్ చేయండి. మన కళ్యాణ్ విన్నర్ అయ్యేలాగా చూడండి. అట్లీస్ట్ మనం తనకు ఎంతో కొంత తిరిగి ఇచ్చేసిన వాళ్ళం అవుతాము. తను దేశం కోసం ఇంత చిన్న వయసులో పోరాడడానికి వెళ్ళారు కదా, అట్లీస్ట్ మనం ఓటేసి మనకు ఛాన్స్ వచ్చింది కదా, తన దేశాని కోసం సేవ చేసుకు వెళ్ళినప్పుడు మనం తనకు సపోర్ట్ చేస్తే అట్లీస్ట్ అదేమో అంటారు చూడు, కొంతలో కొంతైనా మనం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతామని నా ఫీలింగ్. దయచేసి ఓట్ చేయండి. ఎందుకంటే తను గేమ్స్ ఆడుతున్నారా, మాట తీరు చూసారా, నడివడిక చూసారా, తన బిహేవియర్ చూసారా, జెన్యూన్ చూసారా, ఏదన్నా ఒక మాట ఇస్తే దానికి స్టిక్ అయ్యి కట్టుబడి ఉంటారు చూసారా. ఈ కాలంలో మాట కోసం నిలబడే వాళ్ళు ఎవరండి, మనీ కోసమే నిలబడతారు కానీ అందరూ. బట్ కళ్యాణ్ ఇంత చిన్న వయసులో అన్నీ చూసేసి వచ్చాడు. కష్టం అంటే ఏంటో తెలుసు. చిన్నప్పుడే పేరెంట్స్కి దూరంగా ఉన్నాడు. బాధను ఎక్స్ప్రెస్ చేయలేదు. ఎక్కడ నేను బాధను ఎక్స్ప్రెస్ చేస్తే మా మమ్మీ వాళ్ళు బాధపడతారో అన్నట్టు వాళ్ళని సాటిస్ఫై చేశాడు, స్టడీస్ని కంప్లీట్ చేశాడు, ఆర్మీకి వెళ్ళాడు. తర్వాత తిరిగి వచ్చిన తర్వాత తన తిరిగి రాలేదు. అక్కడే వీళ్ళు ఇవన్నీ అయిపోయినాయి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, నా గోల్ ఏంటి, నా ఎయిమ్ ఏంటి, నేను ప్యాషనెట్ అబౌట్ ఇండస్ట్రీ కదా, యాక్టింగ్ కెరియర్ కదా అన్నట్టు మళ్ళీ తన కెరియర్ని మౌల్డ్ చేసుకోవడానికి బిగ్ బాస్కి వచ్చి తన సత్తా చూపాడు. డెఫినెట్లీ తను బయటకు వెళ్ళగానే మంచి మంచి ఆఫర్స్, మూవీస్లో ఆఫర్స్ వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ చాలామంది డైరెక్టర్స్ తన కోసం నరేట్ చేసుకునే ఉంటారు స్టోరీని. That is the capacity of Kalyan Padala. And moreover ఇక్కడ హౌస్లో ఎవరికైనా స్టాండ్ తీసుకున్నాడు అంటే తనకు అది ఎంత బ్యాడ్ అయినా పర్లేదు, వేరే వాళ్ళ కోసం నిలబడతాడు. తనకు అది బ్యాడ్గా పోర్ట్రే అవుతుందా, ఇంకెలా పోర్ట్రే అవుతుందా అని ఆలోచించడు. నేను వీళ్ళకి మాట ఇచ్చాను, నేను నిలబడాలి, వాళ్ళకి సపోర్ట్ చేయాలి అన్నట్లుగానే ఉంటాడు. నా వరకు ఏమైనా పర్వాలే, బట్ నేను వాళ్ళకి మాట ఇచ్చాను కదా అన్న దాంతోనే ఉంటాడు. అండ్ ఇక్కడ ఈరోజు ప్రోమోస్లో చూపించినట్టు తనుజాకు దెబ్బ తగిలింది, పాపం తలకు ఇమాన్యుయల్కి కాలుకి దెబ్బ తగిలింది. ఇద్దరికి తనకి ఇష్టమైన కంటెస్టెంట్సే కదా, అసలు వాళ్ళకి ఫిజికల్గా దెబ్బ తగిలినా మెంటల్గా కళ్యాణ్ చాలా బాధ, వాళ్ళు ఎంత బాధపడ్డారో ఈక్వల్గా అంతకంటే ఎక్కువే బాధపడి ఉంటాడని కనిపిస్తుంది. ఎందుకంటే హీఈస్ ప్యూర్ సోల్ కదా. ఇప్పుడు తనుజతోనూ క్లోజ్ ఎక్కువ, ఇమాన్యుయల్తోనూ క్లోజ్ ఎక్కువ. వాళ్ళిద్దరికే ఇవాళ ఫిజికల్గా దెబ్బలు తగిలాయి, ఇద్దరు కూడా కుప్పకూలిపోయారు సడన్గా. అంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు తనుజ చూసారా, ఇమాన్యుయల్ని సంజనని ఇద్దరిని నెట్టేసింది ఆ గేమ్లో. అంత స్ట్రాంగ్ ఉండే ఆమె సడన్గా వచ్చి డబ్బని ఆ ఐరన్ రాడ్కి తలకు, అది కూడా గేమ్లో 100% ఇన్వాల్వ్ అయిపోయింది కదా, తను చూసుకోలేదు ఐరన్ రాడ్ తగులుతుందా లేదా అన్నట్టు. సడన్గా వచ్చి హిట్ అయితే అది తలకు కదా, సడన్గా పడిపోయింది పాపము. చాలా బాధ అనిపించింది. ప్రోమో చూస్తేనే మనకి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి కదా, వాళ్ళు రియల్గా ఫేస్ చేసే వాళ్ళు వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా ఇమాన్యువల్ అయితే కళ్యాణ్ భరణి గారు ఇలా అటు పక్క ఇటు పక్క వేసుకుని వస్తే అది వాళ్ళ పేరెంట్స్కి ఎంత బాధ అనిపించింటుంది. అరెరే ఎంత పెద్ద దెబ్బ తగిలిందో నా కొడుక్కి అన్నట్టు వాళ్ళ అమ్మ ఎంత బాధపడి ఉంటుందో ఒకసారి ఊహించుకోండి. అండ్ తనుజ ఒక అమ్మాయికి అంత గట్టి దెబ్బ తగిలితే తను ఒకేసారిగా అలా పడిపోతే తనుజ వాళ్ళ మమ్మీ ఎంత బాధ, మనం ఆడియన్స్ మన ఫ్యాన్స్గానే మనం ఇంత ఫీల్ అవుతుంటే ఇంకా తనుజ వాళ్ళ అమ్మ అరరే నా బిడ్డ ఆడపిల్లనే ఇంత స్ట్రాంగ్గా ఉంది, ఎంత దెబ్బ తగిలిందో నా బిడ్డకని వాళ్ళమ్మ ఎంతసేపు ఏడ్చి ఎంతసేపు బాధపడి ఉంటుందో, ఎన్ని రోజులు అన్నం తినకుండా గడిపి ఉంటుందో, నా బిడ్డ కష్టపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆడియన్స్ మనకు ఒక లిమిట్ ఉంటే సరిపోతుంది. బట్ మనం ఏది పడితే అది అనేస్తాం, ఏది పడితే వాళ్ళ క్యారెక్టరైజేషన్ చేసేస్తాం. తను అట్లాంటిది ఇట్లాంటిది వాళ్ళ అట్లా. Not only Tanuja, అందరి గురించి కూడా వాళ్ళు ఏ సిచ్యువేషన్స్లో అట్లున్నారో మనకు తెలిసి ఒక్కొక్కసారి అంటాం, తెలియకుండా ఒక్కొక్కసారి అంటాం. ఎవరిని మనం జడ్జ్ చేయడానికి లేదండి. వాళ్ళ లైఫ్లో వాళ్ళకే తెలుస్తాయి స్ట్రగుల్స్ అన్నీ. గేమ్ పరంగా మనం వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టు మూవ్ అవుతుంటారు. బట్ తనూజ కన్నింగ్ అని, తనూజ గేమ్ ఆడలేదని, తనూజ అట్లా, తనూజ సెల్ఫిష్ అది ఇది అని ఏవేవో అంటుంటారు. బట్ ఒక అమ్మాయిగా ఈ స్టేజ్ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో మనం దాన్ని మాత్రమే చూడాలి. ఈవెన్ కళ్యాణ్, ఇమ్మాన్యువల్ వీళ్ళందరూ కూడా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చిన వాళ్ళే కదా. ఎంత స్ట్రగుల్ అయి ఉంటారు ఇనిషియల్ డేస్లో ఆలోచించండి. సో కాబట్టి మనం ఎవరినైనా not only వీళ్ళ గురించే కాదు, యూట్యూబ్లో చాలామంది కెరీర్ స్టార్ట్ చేయాలని ఉంటారు కదా, వాళ్ళకు కూడా సాధ్యమైనంత వరకు సపోర్ట్ చేయండి. అంతేగాని నెగిటివ్గా కమెంట్ చేయడం, నెగిటివ్గా పుల్ బ్యాక్ చేయడం మంచిది కాదండి. ఎందుకంటే లైఫ్ ఇది ఒక్కటే కదా. ఎవరికైనా కూడా ఇప్పుడు ఎంకరేజ్ చేస్తే ఎంత బాగుంటుంది. నాకు కూడా కొన్ని కొన్ని వీడియోస్లో అక్క అంటుంటారు, అబ్బా ఎంత హార్ట్ మెల్ట్ అవుతుంది తెలుసా అట్లా అన్నప్పుడు. సో అలా ఏ ప్రభాస్ డైలాగ్ ఉంది ఒక సినిమాలో గుర్తుందా, వీలైతే ప్రేమిస్తాం డ్యూడ్, పోయేదేముంది, వీలైతే వాళ్ళు తిరిగి ప్రేమిస్తాం ప్రేమిస్తాం, వీలైతే వాళ్ళు తిరిగి మనల్ని ప్రేమిస్తారు అంటారు కదా. సో that is important. ఈ పగ, ద్వేషాలు, ఒకరిని చూసే ఈర్ష, అసూయ ఇవన్నీ పెంచుకుంటే ఏమొస్తుంది చెప్పండి? ఫైనల్గా మీకే హెడేక్ వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు నెగిటివిటీకి దూరంగా ఉండి పాజిటివిటీని పెంచుకోండి. Positivity it gives lot of energy, చాలా కాన్ఫిడెన్స్ అనేది ఇస్తుంది మీ మీద మీకే. ఇంకేదో ఏ సిచ్యువేషన్లో అయినా కూడా ఈజీగా గెటిన్ అవుతారు, ఈజీగా మూవ్ ఆన్ అవుతారు. నెగిటివిటీ ఇంపాక్ట్ అయిందనుకోండి అక్కడే స్ట్రక్ అవుతారు, దాని గురించినే ఆలోచిస్తారు, పదే పదే ఆలోచిస్తుంటారు. సో అది ఏదైనా సరే జరిగిందా ఓకేలే ఇది మన మంచికే, నెక్స్ట్ ఇంకొంచెం బాగుందేమో, బెటర్ లైఫ్ ఉందేమో అన్నట్టు మూవ్ ఆన్ అయిపోయారనుకోండి, డెఫినెట్గా ఏదో కొంత చేంజ్ అనేది ఉంటే పాజిటివ్ ఇంపాక్ట్ అనేది లైఫ్లో వస్తుంది. సో ఇంకొక 1.5 వీకే ఉంది కాబట్టి, 1.5 వీక్ కూడా ఈరోజు థర్స్డే అంటే Friday, Saturday, Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, హార్డ్గా 8 డేస్ ఉంది. ఓటింగ్ రిజల్ట్స్ అంటే 5 డేస్ ఉన్నాయి. సో దయచేసి సపోర్ట్ చేసి ఓట్ చేసి మన ఫేవరెట్ కంటెంట్ అయిన కళ్యాణ్కి గెలిపించుకొని, అలాగే టాప్ 5లో కళ్యాణ్, తనూజ, భరణి గారు, ఇమాన్యువల్, డెమాన్ వీళ్ళు 5 మంది టాప్ 5లో ఉండేటట్టు చూడండి. నాకు తెలిసి సుమన్ అన్న అయితే ఎలిమినేట్ అవుతారని అనిపిస్తుంది ఈ week. Mid week elimination Sanjana గారు ఉంటారు. టాప్ 5లో వచ్చేసి కళ్యాణ్, తనూజ, బర్నాన్న, ఇమాన్యువల్, డెమాన్ వీళ్ళు 5 మంది ఉంటారు ఈ వీక్. ఈ సాటర్డే కానీ సండే, సాటర్డే అయ్యే ఛాన్స్ లేదు, సండే అయితే సుమన్ ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ కనిపిస్తుంది.
And mid week elimination either Wednesday కానీ థర్స్డే నైట్ కానీ మన సంజన గారు అయితే ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. టాప్ 5లో అయితే పకడ్బందీగా మన కళ్యాణ్, తనూజ, ఇమాన్యుయల్, బర్నన్న, డెమాన్ ఉంటారు. ఇంకా రన్నర్ విన్నర్ అయితే నా తనూజ, కళ్యాణ్లోనే ఉంటారు. బట్ ఎవరు విన్నర్ అవుతారో ఎవరు రన్నర్ అవుతారో చెప్పడం కష్టంగా ఉంది. ఓటింగ్ అటు ఇటు అటు ఇటు ఉంది కదా, సో చెప్పడానికి వీల్లేదు. బట్ టాప్ 5లో అయితే వీళ్ళే ఉంటారు. ఆ first, second, third, fourth, fifth place అనేది మన అది ఎలాగో ఆర్డర్ ఎలా వస్తుందో అంత not sure కానీ బట్ ఈ వీళ్ళ 5 మందే టాప్ 5లో అయితే కన్ఫామ్గా ఉంటారు. నాకు తెలిసి Kalyan winner, Tanuja runner, third place Emmanuel, fourth place బర్నన్న, fifth place demon, ఇలానే ఉంటుందని నా guess according to me. Please comment your opinion and మీకు ఎవరు విన్నర్ అవ్వాలని ఉందో, ఎవరు రన్నర్ అవ్వాలని ఉందో, ఎవరు టాప్ 3లో ఉంటారో, and more over suit case ఈ సీజన్లో ఎవరు తీసుకొని వెళ్తారో కూడా కమెంట్ చేయండి. నాకు తెలిసి ఎందుకో సూట్ కేస్ అంటేనే ఇమాన్యువలే గుర్తొస్తారు. నేనైతే సూట్ కేస్ ఇమాన్యువల్లే తీసుకొని వెళ్తారే.